నేను హైదరాబాద్కు వచ్చిన కొత్తలో తక్కువ రేటుకు వచ్చిందని కక్కుర్తిపడి సింగిల్ బెడ్రూమ్ హౌస్ని రెంట్కి తీసుకున్నా. నేను బ్యాచిలర్ అని తెలిసి కూడా ఆ బిల్డింగ్ ఓనర్ నాకు హౌస్ రెంట్కి ఇచ్చాడు. ఆ బిల్డింగ్ మొత్తం ఫ్యామిలీసే ఉంటారు. నా ఆఫీస్ షిఫ్ట్ ఈవినింగ్ కావడంతో అర్ధరాత్రి రెండు గంటలకు ఇంటికి వచ్చేవాడు. నేను ఇంటికి వచ్చిన ప్రతిసారి ఒక అమ్మాయి బిల్డింగ్ కారిడార్ నుంచి నా వైపు కోపంగా చూసేది. ఆ అమ్మాయి కూడా బిల్డింగ్ లో ఉంటున్నారేమో అనుకున్నా. నేను నా హౌస్ లోపలికెళ్ళి గడిపెట్టుకున్నా. ఒక వారం రోజుల పాటు ఇలా గడిచింది. సరిగ్గా వారం రోజుల తర్వాత ఎప్పటిలాగా నేను అర్ధరాత్రి రెండు గంటలకు ఇంటికి వచ్చాను. ఆ అమ్మాయి నాపై కోపంగా చూసింది. నేను భయపడి లోపలికెళ్ళి గడిపెట్టుకున్నా, పడుకున్నా. అలా పూర్తి నిద్రలోకి జారుకున్నా. సరిగ్గా మూడు గంటలకి మా ఇంటి తలుపు దగ్గర ఒక అమ్మాయి మాటలు వినిపించాయి. నాకు మెల్లగా మెలకువ వచ్చింది.
Kenapa tak tidur lagi?
నేను మెల్లగా తలుపు దగ్గరకు వెళ్ళి ఏం మాట్లాడుతుందో వినడానికి ట్రై చేశాను.
కేశవా, కేశవా, కేశవా,
అని మూడు సార్లు పిలిచింది. కానీ నా పేరు కేశవ కాదు. తను ఏదో చెప్పాలని అనుకుంటుంది.
Kenapa tak tidur lagi?
నేను తలుపుకు మరింత దగ్గరగా చెవి పెట్టి వినడానికి ట్రై చేశాను.
నా చావుకు కారణం నువ్వే.
ఈ మాట విన్నాను. నా గుండె మరింత వేగంగా గట్టిగా కొట్టుకోవడం స్టార్ట్ చేసింది. చాలా భయంతో ఎవరు మీరు అని అడిగాను. ఇది మా ఇల్లు, తలుపు తీ అని సమాధానం వచ్చింది. నా భయం రెండింతలయ్యింది. నా కాళ్ళు చేతులు వణకడం స్టార్ట్ అయ్యాయి. సడన్ గా తలుపు గట్టిగా కొడుతున్న శబ్దం వినపడింది. నేను ఆ తలుపు దగ్గర అన్కాన్షియస్ అయి కుప్పకూలి పడిపోయాను. లేచేసరికి మార్నింగ్ టెన్ అయ్యింది. నేను లేవగానే నైట్ జరిగిందంతా వెళ్లి బిల్డింగ్ ఓనర్ కి చెప్పాను. ఆయన నీకు కల వచ్చిందేమో అని అన్నాడు. ఇదిగో నువ్వు చెప్పిన టైంలో నీ డోర్ దగ్గర ఎవరూ లేరు అని సీసీటీవీ ఫుటేజ్ చూపించాడు. నాకేం అర్థం కాలేదు. ఈ రోజు కూడా ఎప్పటిలాగే అర్ధరాత్రి రెండు గంటలకు ఇంటికి వచ్చాను. ఇంటికి రావాలంటేనే భయంగా అనిపిస్తుంది. కారిడార్లో ఎవరైనా ఉన్నారేమో అని పైకి చూశాను. నా వైపు కోపంగా చూసిన అమ్మాయి అక్కడే ఉంది. నా వైపు చూస్తూ ఒక విచిత్రమైన స్మైల్ ఇచ్చింది. నేను భయంతో ఇంట్లోకి వెళ్ళి గడిపెట్టుకున్నా. పడుకోవాలంటే భయమేస్తుంది, ఏం జరుగుతుందో అని. ఈ రోజు కూడా ఏదో జరుగుద్ది అని అనిపిస్తుంది. మెల్లగా నిద్రలోకి జారుకున్నా. సరిగ్గా అర్ధరాత్రి మూడు గంటలయ్యింది. ఎవరో నా తలుపు గడి కొడుతూ గట్టిగా ఏడుస్తున్నట్టు వినిపించింది. నా గుండె ఆగిపోయినంత పని అయింది. మెల్లగా డోర్ దగ్గరికి వెళ్ళాను. మెల్లగా డోర్ ఓపెన్ చేయాలి, తలుపు వెనకాల ఎవరున్నారో చూడాలి అని అనుకున్నాను. అలా భయపడుతూ డోర్ ఓపెన్ చేశాను. సడన్ గా సౌండ్స్ అన్ని ఆగిపోయాయి. ఒక చల్లటి గాలి నా ఫేస్కి తగిలి ఇంటి లోపలికి వెళ్ళినట్టు అనిపించింది. డోరు బయట ఎవరూ లేకపోయేసరికి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాను. వచ్చి మంచం మీద పడుకున్నా. మెల్లగా ఫ్యాన్ వైపు చూశాను. అంతే, భయంకరమైన రూపంతో ఆ అమ్మాయి ఫ్యాన్ పైన కూర్చుంది. భయంతో ఇంటి నుంచి పారిపోయాను. మళ్ళీ తెల్లారిన తర్వాత వచ్చాను. నైట్ మొత్తం నిద్రలేదని రాగానే పడుకున్నా. అంతే, డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాను. కొంత టైం గడిచింది. సరిగ్గా మధ్యాహ్నం మూడు గంటలకు నా ఫేస్కి వేడిగాలి తగులుతున్నట్టు, నన్నెవరో టచ్ చేస్తున్నట్టు అని అనిపించింది. ఏంటో చూద్దాం అని కళ్ళు తెరిచాను. ముఖం మొత్తం పసుపు రాసుకుని శరీరం మొత్తం గాయాలతో నా గుండెపై కూర్చొని నా గొంతు పిసికింది. నాకు ఊపిరాడ నా బలం మొత్తం ఉపయోగించి అక్కడ నుండి తప్పించుకుని బయటికి పారిపోయాను. నా అరుపులు విని ఇంటి బయట చాలా మంది గుమిగూడారు. అప్పుడు నాకు జరిగిందంతా చెప్పారు. ఈ ఇంట్లో ఒక అమ్మాయి ఫ్యాన్కు ఉరివేసుకుని చచ్చిపోయింది. ఆమె కేశవ అనే అబ్బాయిని ప్రేమించింది. పెళ్లి చేసుకుంటా అని నమ్మించి మోసం చేశాడు. ఆ బాధను తట్టుకోలేక నువ్వుంటున్న ఇంట్లోనే ఫ్యాన్కి ఉరివేసుకుని చచ్చిపోయింది అని చెప్పారు. నీకంటే ముందు ఒక ఫ్యామిలీ రెంట్కు ఉండడానికి వచ్చి రెండు రోజుల్లోనే ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఆమె టార్చర్ తట్టుకోలేక నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఇల్లు ఖాళీ చేసేసే అని సజెషన్ ఇచ్చారు. ఇంకా నా సామాన్లు సర్దుకుని దగ్గరలో ఉన్న హాస్టల్లో జాయిన్ అయిపోయా. నాకు ఆ ఇంట్లో జరిగిన సంఘటనలు గుర్తుకు వస్తే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఇది ఫ్రెండ్స్ నాకు జరిగిన ఒక చేదు అనుభవం. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ఫేస్ చేశారా? ఒకవేళ ఫేస్ చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా.